తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కేసీఆర్ లేఖ ఏదైతే ఉందో ఆ లేఖకు సంబంధించి చాలా క్లియర్ కట్గా కూడా నిన్న చెప్పుకొచ్చిండు. ఆ లేఖలో ఏమేమి ఉన్నది, లేఖకు సంబంధించిన సారాంశం ఏంటి అనేది కూడా చెప్పే ప్రయత్నం చేసిండు. ఆ లేఖకు సంబంధించి ఒకసారి మనం కూడా చూద్దాం. ఎందుకంటే పూర్తి స్థాయిలో కేసీఆర్ ఏం ఊరికే ఆ లేఖను రిలీజ్ చేయలే. కేసీఆర్కు సంబంధించి ఆ లేఖకు సంబంధించి ఒక పూర్తిగా కూడా అసలు వాస్తవాలు ఏంటి, ఏం కథ అనేది కూడా అన్నింటినీ కూడా చెప్పే ప్రయత్నం అయితే ఆ లేఖలో చాలా సారాంశం చాలా క్లియర్గా కూడా కనబడ్డ పరిస్థితి కనబడ్డది. సో దానికి సంబంధించి కనీసం అంటే కేసీఆర్ ఏదైనా పంపించినా కానీ కేసీఆర్కు సంబంధించి ఏదైనా ఆ లెటరు నిన్న లేఖ ఏదైతే ఉందో అది పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో సంచలనంగా మారిపోయిన పరిస్థితి కనబడ్డది. ఇక దాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఏంటంటే కోతికి కొబ్బరి చిప్ప దొరికితే ఎట్లుంటుందో తెలంగాణలో ఉన్న చాలా టీవీ ఛానళ్లకు, శాటిలైట్ ఛానళ్లకు అట్లనే అనిపించింది. అది చూసినాక కాస్త నాకు విచిత్రం అనిపించింది. జర్నలిజం ఏమైనా నడుస్తుందా, రాజకీయ పార్టీలకు సంబంధించి మాత్రమే ఈ తెలంగాణలో ఇలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయా అనేది కనబడ్డది. అది కనబడ్డ తర్వాత అనిపించింది ఏంటంటే నిజమే. ఎందుకు అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తికి సంబంధించిన లేఖ రాస్తే దాని గురించి మాత్రం ఎవరు స్పందించరు అన్నట్టు. ఒకసారి చూడండి, ఇక్కడ లెటర్ హెడ్కు సంబంధించి కె చంద్రశేఖరరావుకు సంబంధించి పూర్తి స్థాయిలో వారు రాశారు. హైదరాబాద్ పదిహేను జూన్ రెండు వేల ఇరవై నాలుగు గౌరవనీయులైన జస్టిస్ నరసింహారెడ్డి గారికి the commission of enquiry అంటూ చాలా క్లియర్ కట్గా ఒక లేఖ రాసింది. సబ్జెక్ట్ ఏమని పెట్టిండో చూడుర్రి. The commission of enquiry constitution under commission of enquiry act nineteen fifty two wide vide G O M S number zero nine energy power two department data fourteen three two thousand twenty four అంటూ కూడా చాలా క్లారిటీగా రాసిండు. రాష్ట్రం ఏర్పడ్డ నాడు తెలంగాణలో విద్యుత్ రంగం అత్యంత సంక్లిష్ట పరిస్థి పరిస్థితులలో ఉండడం అనేది జర జగమెరిగిన సత్యం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ముందు అత్యంత దారుణంగా ఉన్న విద్యుత్ రంగం వల్ల ఏ ఒక్క సెక్టార్ కూడా కరెంటు సక్రమంగా సరఫరా కాకపోయింది. దీనివల్లే తెలంగాణలో లక్షలాదిగా వ్యవసాయ పంపు సెట్లు కాలిపోవడం, దరిమిల రైతులు ఆత్మహత్యలు చేసుకోవడం, కాలిపోయే మోటార్లు, పేలిపోయే ట్రాన్స్ఫర్లు అనే నానుడి తెలంగాణ వ్యాప్తంగా కూడా వినిపించడం, పారిశ్రామిక రంగంలో ప్రతి వారంలో కొన్ని రోజుల తరబడి పవర్ హాలిడేస్లు ప్రకటించడం, దరిమిల పారిశ్రామికవేత్తలు కరెంటు సరఫరా కోసం హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద ధర్నాలు చేయడం, గృహ అవసరాలకు కూడా అన్ని అపార్ట్మెంట్లలో కూడా డీజిల్ జనరేటర్లు ఏర్పాటు చేసుకోవడం, నగరాలలో ఏ షాప్కు పోయినా కూడా జనరేటర్ల రోద వినిపించడం వంటి దృశ్యాలతో పాటు రాష్ట్రం మొత్తం జనరేటర్లు, ఇన్వర్టర్లు, కన్వర్టర్లు, దాంతోపాటు స్టెబిలైజర్లు అన్నట్లుగా ఉండే విషయం మీకు తెలియంది కాదు. నాడు తెలంగాణలో గ్రామంలో ఉదయం మూడు గంటలు, సాయంత్రం మూడు గంటలు మాత్రమే ఫేజ్ త్రీ కింద త్రీ ఫేజ్ కింద విద్యుత్ సరఫరా అయ్యేది. ఇక రాత్రంతా కేవలం సింగిల్ ఫేజ్ కింద మాత్రమే కరెంటు ఉండేది. ఇది కేవలం పల్లెసీమ పరిస్థితే కాదు, మండల కేంద్రంలో ఏకంగా ఎనిమిది గంటల పాటు కరెంటు కోతలు ఉండేవి. ఇక మున్సిపాలిటీలలో ఆరు గంటలు, రాజధాని హైదరాబాద్లోనూ ఏకంగా నాలుగు గంటల పాటు పవర్ కట్ ఉండేది. రైతులు, కార్మికులు, సామాన్యులు ఇలా ప్రతి ఒక్కరూ కూడా కరెంటు కోతల బాధితులే. చివరికి ఎవరైనా చనిపోతే అంత్యక్రియల సమయంలో స్నానాలు చేయడానికి కూడా నీళ్లు లేని దుస్థితి నాటిది. ఇలాంటి పరిస్థితులలో ఏపీ నుంచి తెలంగాణ విడిపోయింది. చాలా క్లియర్గా, క్లారిటీగా చెప్పిండు కేసీఆర్ గారు. ఏమంటున్నారంటే నాటి తెలంగాణ పరిస్థితులను చాలా క్లారిటీగా కూడా వివరించిండు. ఎందుకోసం వివరించిండంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా ఈ నిజాలు తెలవాలి. నాటి పరిస్థితులు ఎట్లుండే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనం ఎదుర్కొన్న అత్యంత దారుణమైన దాన్ని వివరించాలంటే నా భాషలో మాత్రం చాలా ఘోరమైన పరిస్థితులు ఎదుర్కొన్నాం. బయటపడని ఒక రోదన అనుకోవచ్చు. ఈ పరిస్థితులను గమనించే నాటి కేంద్ర ప్రభుత్వం తెలంగాణ విద్యుత్ అవసరాల దృష్ట్యా రాష్ట్ర ఏర్పాటుకు ముందు ఐదు సంవత్సరాల విద్యుత్ వినియోగాన్ని పరిగణనలోకి తీసుకుని విభజన తర్వాత రెండు రాష్ట్రాలు విద్యుత్ను వినియోగించుకోవాల్సిన వినియోగించాల్సిన నిబంధనలు రాష్ట్ర విభజన చట్టంలో స్పష్టంగా పొందుపరిచింది. రాష్ట్ర విభజన చట్టం ప్రకారం తెలంగాణకు యాభై మూడు పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం, ఆంధ్రప్రదేశ్కు నలభై ఆరు పాయింట్ ఒకటి ఒకటి శాతం కేటాయించింది. ఆ విధంగా పది సంవత్సరాల పాటు విద్యుత్ను వినియోగించుకోవాలని నిర్దేశించింది. విభజన చట్టం ప్రకారం తెలంగాణకు ఇచ్చిన కరెంటు ఏమాత్రం సరిపోదు. అప్పటి రెండు వేల పద్నాలుగు వినియోగాన్ని అనుసరించే మనకు దాదాపు రెండు వేల ఏడు వందల మెగావాట్ల కొరత ఉండేది. మరోవైపు విభజన చట్టాన్ని ఉల్లంఘించి ఆంధ్రప్రదేశ్ కరెంటు సరఫరాను ఎగవేయడం వల్ల పదిహేను వందల మెగావాట్లు, గ్యాస్ ఆధారిత విద్యుత్ రాకపోవడం వల్ల తొమ్మిది వందల మెగావాట్లు కలిపి మరో రెండు వేల నాలుగు వందల మెగావాట్ల లోటు ఏర్పడింది. వైరస్ మొత్తం మీద సుమారు ఐదు వేల మెగావాట్ల కొరతతో తెలంగాణలోని విద్యుత్ రంగంలో తీవ్ర సంక్షోభం ఏర్పడింది. దరిమిల రాష్ట్రాన్ని విద్యుత్ సంక్షోభం నుంచి గట్టెక్కించడానికి తెలంగాణకు శాశ్వత ప్రయోజనాలను చేకూర్చే దిశగా తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ విద్యుత్ సంస్థలు అన్నీ కూడా కఠోర పరిశ్రమల చేసి అద్భుతమైన విజయాలను సాధించామంటూ చాలా క్లియర్ కట్గా రాసుకొచ్చిండు. అయితే దీన్ని పట్టుకొని వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే పూర్తి స్థాయిలో రాజకీయం చేస్తున్నారు. అంటే కేసీఆర్ అనే వ్యక్తి తప్పు, కేసీఆర్ అనే వ్యక్తి ఆ తప్పులు చేసిండు, అవినీతికి చేసిండు, అక్రమాలకు పాల్పడ్డాడు అనే ధోరణిలో ఒకటి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, తెలంగాణకు సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఒకే ఒక్క మాట మీరందరూ ఆలోచించాలి. నాడు కేసీఆర్ పాలనలో నిరంతరాయంగా కరెంటు ఉందా లేదా మీ ఆత్మసాక్షిగా చెప్పండి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వర్షం కొడితే రాత్రి కరెంటు పోతే ఏ రెండు రోజులకు వస్తుందో తెలియని పరిస్థితి. ప్రతి ఇరవై నాలుగు గంటలలో ఉదయం మూడు గంటలు, సాయంత్రం మూడు గంటలు, దాదాపుగా ఆరు గంటల కోతలు ఉండేది. మండల స్థాయిలో అయితే ఎనిమిది గంటలు ఉండేది. ఆఖరికి హైదరాబాదు లాంటి ప్రాంతంలో కూడా నాలుగు గంటల కరెంటు కోతలు ఉండేవి. అదే కేసీఆర్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నిరంతరాయమైన కరెంటు ఏ విధంగా ఇచ్చిండు, అది ఏ విధంగా సాధ్యమైంది, అలా సాధ్యం కావడానికి కారణాలేంటి? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇదే నేతలు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి ఉంటాడు.
ఆ చెత్త ఫెలో ఎట్లా వాగిండి అప్పట్లో? తెలంగాణ మొత్తం అంధకారంలోకి వెళ్తుంది, తెలంగాణ మొత్తం చీకటిగా మారిపోతుంది, తెలంగాణలో మావోయిస్టు ప్రభా ప్రబల్యం మొత్తం పెరిగిపోతుంది, పెట్టరేగిపోతుంది అని చెప్పిండు. ఈరోజు తెలంగాణ ఎంత సస్యశ్యామలంగా ఉంది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ విధంగా ఉంది అనేది మీ అందరికీ తెలుసు కదా. మీరందరూ కూడా దయచేసి ఆలోచించాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా తెలంగాణ బిడ్డలారా, రాష్ట్రం తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ మీద కుట్రలు చేసి ఏ విధంగానైనా అరెస్టు చేయాలి. దేనికోసం అరెస్టు చేయాలంటే వీళ్ళందరూ కూడా కుక్కకు బొక్కేస్తే ఏ విధంగా ఉంటుందో, కనీసం ఆ కుక్కన్న విశ్వాసంగా ఉంటుంది, కానీ ఈ కుక్కలు మాత్రం ఉండవు. ఈ రాజకీయ కుక్కలు ఎట్టి పరిస్థితులలో వివా ఏంది విశ్వాసంగా అసలే ఉండే. ఓటుకు నోటు కేసులో ఒక దొంగ, ఫోన్ ట్యాంపరింగ్లో ఇంకో దొంగ, వీళ్ళిద్దరూ కలిసి. మళ్ళీ ఫోన్ ట్యాంపరింగ్ అంటే ఇప్పుడు వీళ్ళు తీసే ఫోన్ ట్యాంపరింగ్ కాదు, ఆనాటి ఓటుకు నోటు కేసులో ఒక కాల్ రికార్డ్ బయటపడ్డది, అలా ఎవరిది అనేది కూడా అందరికీ తెలుసు, ఆ వాయిస్ ఎవరిది అని. ఈరోజు కేసీఆర్ గారిని ఎట్లనైనా అరెస్టు చేయాలి.